శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామనండి. ఆరవ రోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని మహాలక్ష్మి స్వరూపంగా ఆరాధన చేసి తనివి తీరా ఆ తల్లిని కొలుచుకుంటూ ఉంటాం. నిజానికి ఉన్నది ఒకటే స్వరూపం. ఉన్నది ఒకటే స్వరూపమైనప్పటికీ కూడా ఇన్ని రూపాలలో ఆరాధన చేసి ఆ తల్లికి దగ్గర కావాలనే మన ఆలోచన. నిజానికి చూడండి, మనము శనగపిండితోటి బేసిన్ లడ్డు చేస్తాము, మైసూరుపాకు చేస్తాము. బేసిన్ లడ్డు అంటే గుండ్రంగా ఉంటుంది, మైసూరుపాకు అంటే పొడవుగా ఉంటుంది. పదార్థాలన్నీ కూడా అన్నీ ఒకేలాగా ఉంటాయి. మైసూరుపాకులో కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందేమో, కానీ మనము తినేటటువంటి రుచి మటుకు ఒకేలాగా ఉంటుంది. భగవత్ రూపాన్ని ఏ రూపంతో ఆరాధన చేసినప్పటికీ కూడా మనం పొందేటటువంటి ఫలితాలు కూడా ఆ రకంగానే ఉంటాయి. లక్ష్మీ స్వరూపం అనగానే మనకి అష్టలక్ష్ములు గుర్తుకొస్తారు. ఈ అష్టలక్ష్ముల్లో కూడా ముఖ్యంగా ఆరుగురిని మనం ఎక్కువగా ఆరాధన చేస్తుంటాం. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, గజలక్ష్మి, వరలక్ష్మి అంటూ మనము ఆ లక్ష్ముణ్ణి ఆరాధన చేస్తూ ఉంటాము. ఇలా ఆరాధన చేసేటప్పుడు మనం కోరుకోవాల్సింది ఏంటండి, లక్ష్మి అంటే ఒక డబ్బే కాదండోయ్. కొంతమంది ఏ డబ్బు లేకపోయినా శౌర్యంతో ధైర్యంతో ఉంటారు, అది వారికి లక్ష్మి. అలాగే ఒక శిల్పకారుడు ఉన్నాడు అనుకోండి, ఆ శిల్పకారుడిలో ఉన్నటువంటి శిల్పకళా నైపుణ్యం వారి యొక్క లక్ష్మి. కాబట్టి లక్ష్మి అంటే ఒక రకంగా ఒక డబ్బే అని కాకుండా మనశ్శాంతి అని అనుకోవాలి. ఎందుకంటే ఎంత డబ్బున్నా కూడా మనశ్శాంతి అన్నది లేదనుకోండి, లక్ష్మి లేనట్టే లెక్క. కాబట్టి అమ్మవారిని ఆరాధన చేసేటటువంటి విషయంలో లక్ష్మీ రూపము అనగానే మాకేదో డబ్బులు రావాలి అని కాదు, మనకి సత్వగుణం అలవడాలని కోరుకోవాలి. అందుకేనండి నవరాత్రుల్లో నవదుర్గల రూపంలో మనం తల్లిని ఆరాధన చేసేది. సత్వగుణం అనగానే ఏంటి, దేని మీద కూడా వ్యామోహం లేకుండా ఉండడం. ముఖ్యంగా తిండి, నిద్ర, పడక సుఖాలు ఇలాంటి వాటన్నిటినీ కూడా త్యజిస్తూ కనీసంలో కనీసం ఈ 9 రోజులైనా పరుషమైనటువంటి మాటలు మాట్లాడకుండా, ఎదుటి వ్యక్తిని బాధించకుండా, వారికి అనుగుణంగా ఉంటూ సదా చిరునవ్వులు చిందిస్తూ ఉన్నామనుకోండి, లక్ష్మి తనంత తానుగా ఉంటుందో వస్తుందండి. పైగా ఈ 9 రోజులు మనం ఏం చేస్తాము, శుచి శుభ్రతని ఎక్కువగా పాటిస్తాం. ఎక్కడికక్కడ దేవుడి దగ్గర ఎటువంటి మాలిన్యము ఉండనీయకుండా చక్కగా భగవదారాధన చేసుకుంటాం. శుచి శుభ్రత ఉన్న దగ్గరికి ఆ లక్ష్మి తనకు తానుగా వస్తుంది. ఎక్కడైతే ఏ కుటుంబంలో అయితే గొడవలు అవి లేకుండా ఎప్పుడూ కూడా చిరునవ్వులు శాంతంగా ఉంటుందో అలాంటి దగ్గరికి లక్ష్మి వస్తుందండి. అందుకే చీకాకులు ఉన్న దగ్గర, అరుచుకునేటటువంటి దగ్గరికి జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుందని మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ఏంటి గొడవ, ఇలా గొడవ పెట్టుకోకండి అంటూ పిల్లలు దెబ్బలాడుకుంటూ ఉంటే మందలిస్తూ ఉంటారు. అలాంటి సత్వగుణాన్ని మనకి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి యొక్క కృప ఉంటే తప్పితే మనకి సత్వగుణము అలవడదు.
నిజానికి సత్వగుణం అంటే ఏంటి అంటే, ఎవరో మనల్ని ఒక మాట అన్నారు, మనం వాళ్ళు ఒక మాట అన్నారు కానీ మనం 10 మాటలు అనడం కాదు. అంటే అన్నాడులే మనవాడే కదా అని ఊరికే వదిలేసామనుకోండి, గొడవ అంతటితో ఆగిపోతుంది. ప్రతిదాన్ని కూడా సత్వగుణంతో చాలా ఓపికగా చిరునవ్వుతో స్వీకరించగలిగినటువంటి గుణాన్నే మనము సత్వగుణము అంటాము. ఇలా సత్వగుణం చెప్పినంత సులువైతే కాదు మనకి అలవడడం. సాధన మీద కొంతమందికి పుట్టుకతోటే ఇది అలవడుతుంది. అలా ఉన్నటువంటి వాళ్ళకి లక్ష్మి ఎప్పుడూ స్థిరంగా ఉంటుందండి. వారి చిరునవ్వులోని లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఇందాకే చెప్పుకున్నాను, డబ్బు ఒకటే కాదండోయ్, మనశ్శాంతి కూడా మనకి లక్ష్మీప్రదమే. నిజానికి సరస్వతి ముఖ్యమా లక్ష్మీ ముఖ్యమా అంటే సరస్వతి తర్వాతే లక్ష్మిని చెప్పుకుంటారు. ఎందుకంటే మనకి వాక్కు ఉందనుకోండి, మనకి తెలియకుండానే సంపద దానంతట దాని వచ్చేస్తుంది. ఇలాంటి లక్ష్మిని ఈరోజు మనము అనేక రూపాలలో అనేక రకాలైనటువంటి వస్త్రాలతోటి మనము అలంకరించి ఆరాధన చేసుకుంటాం. ముఖ్యంగా లక్ష్మి అనగానే నేలపైన ఉండేటటువంటిది పంటలన్నీ కూడా సస్యలక్ష్మిగా మనం ఆరాధన చేస్తాము. అలాగే మన ఇంటి మొదటి గుమ్మాన్ని కూడా మనం ఏం చేస్తాము, లక్ష్మీప్రదమైనటువంటి లక్ష్మీ గడపగా మనము దాన్ని భావన చేస్తూ పూజిస్తూ ఉంటాము. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తి కూడా లక్ష్మీదేవి. అంటే అందుకని ఇంటి ఇల్లాలి కన్నీట కనుక ఆ ఇంట్లో ఒలికిందనుకోండి, ఆ ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతుందని మనకి పెద్దలు చెప్తారు. ఆడపిల్లని ఎందుకు అలా ఏడిపిస్తూ ఉంటారు అంటూ మనకి పెద్దలు అనడానికి కారణం అదే. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. లక్ష్మి అనగానే క్షీరసాగర మథనంలో పుట్టినటువంటి తల్లే కాదండోయ్, ఆ తల్లి ఎప్పటి నుంచో ఉంది. క్షీరసాగరం నుంచి ఎందుకు పుట్టింది అంటే దేవేంద్రుడు తనని అవమానం పరిచాడని తనకు తానుగా అక్కడ దాక్కుని ఉండి దేవేంద్రుడి వైభవాన్నంతా కూడా పోగొట్టి దేవతలందరి ఐశ్వర్యాన్ని కూడా ఆ తల్లి అక్కడ భూగర్భంలో దాచిపెట్టింది. క్షీరసాగర మథనం జరిగినప్పుడు మళ్ళీ తిరిగి బయటికి వచ్చింది. ఆ రకంగా లక్ష్మి ఎప్పుడూ ఉన్నటువంటి తల్లే అయినప్పటికీ కూడా ఆ క్షీరసాగర మథనంలో బయటికి వచ్చి మరలా తాను శ్రీహరినే వరించింది. ఆ తల్లి మహాపతివ్రత అండి. సకల ఐశ్వర్యాలకి ఆవిడే మొదటి స్థానం అయినప్పటికీ కూడా, ఆవిడే అధికారిణి అయినప్పటికీ కూడా మహాపతివ్రతగా ఉంటూ ఆ శ్రీమన్నారాయణ్ణి ఎల్లవేళలా ఎడబాయకుండా ఉంటూ ఆయనకి నీడలా వెంటాడుతూ ఉంటుంది. నిత్యానుపాయినిలా ఉంటుందంటే ఒక భార్య భర్తతో ఎలా ఉండాలో మనకి తెలియచేస్తూ ఉంటుంది. సుఖమున్నప్పుడు భర్తతో ఉండటము, కష్టాలున్నప్పుడు నాకెందుకులే ఈ కష్టాలంటూ పుట్టింటికి వెళ్ళిపోవటము తగదు అని చెప్పటానికే ఆ తల్లి ఎప్పుడూ కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణ్ణి వెన్నంటే ఉంటుంది. పైగా ఏం చేస్తూ ఉంటుంది, ఆవిడ అష్టైశ్వర్యాలకి అధికారిణి అయినప్పటికీ కూడా మనము ఏ మూర్తి చూసినా, ఎక్కడ ఏ సినిమాల్లో చూసినా మనకి ఏం చూపిస్తూ ఉంటారు? విష్ణుమూర్తి పాదాలు ఒత్తుతూ చూపిస్తూ ఉంటారు. అంటే మనకి స్త్రీ గురించి కూడా ఏం చెప్తారండి? స్త్రీని నవదుర్గల రూపంలో ఉంటుంది. ఆ తల్లి సేవ చేసేటప్పుడు భర్తకి దాసిగా ఉండాలి. ఇది పతివ్రతల యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం. ఇప్పుడు ఇవి చెప్పామనుకోండి, ఇవన్నీ సోదెందుకండి బాబు అనేటటువంటి వాళ్ళు ఉంటారంటే, లక్ష్మీతత్వం తెలుసుకునేటప్పుడు అంతటి అధికారిణి అయినప్పటికీ కూడా ఆ తల్లి ఎంత బాగా ఆ యొక్క విష్ణుమూర్తిని సేవ చేస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎప్పుడు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉన్నా కూడా అక్కడ లక్ష్మి ఉండదండోయ్. నాకు నువ్వే కావాలి, మీ ఆయన్ని నేను పూజించను అంటూ ఉన్నప్పటికీ కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండదు. కాబట్టి శ్రీహరిని పూజించాలి. అలాగే పరమశివుణ్ణి కూడా ఆరాధన చేసిన దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. కృష్ణ పరమాత్మ యొక్క జననంలో కూడా ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క తత్వమే దాగుకొని ఉంటుంది. కాబట్టి ఇద్దరూ కూడా చక్కటి alankara ప్రియులు. అంటే శ్రీమన్నారాయణుడు అన్నా కృష్ణ పరమాత్మ అన్నా ఒకటే కదా. రుక్మిణీదేవి కూడా కృష్ణ పరమాత్మని ఎడబాయకుండా ఉంటుంది కదా. అలా ఉండాలి అని చెబుతూ సకల ఐశ్వర్యాలు మీ ఇంట్లో ఉండాలి అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలని కంట నీరు రాకుండా చూసుకోండి అని చెప్పటము, అలాగే స్త్రీలు ఎప్పుడూ కూడా చిరునవ్వులు చిందిస్తూ ఉండాలని, వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ఆప్యాయత, వీళ్ళు మా పుట్టింటి వాళ్ళు కాబట్టి మేము బాగా చూసుకుంటామని కాదు, వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా తన వారుగా చూసుకున్నటువంటి వారి ఇంటికి లక్ష్మీదేవి తనకు తానుగా వస్తుంది. ఈరోజు ఆ తల్లికి చక్కగా శనగలతో చేసినటువంటి గుగ్గిళ్ళు, వీటితో పాటు పెసరపప్పుతో చేసినటువంటి పాయసం, చక్కగా పెసరపప్పుని ఉడికించి అందులో బాగా జీడిపప్పు, బాదం పలుకులు, అలాగే చారపప్పులు అన్నీ కూడా కలిపి నేతిలో వేయించి, ఈ ఉడికించినటువంటి పెసరపప్పుని కూడా అందులో వేయించి కాసిన చిక్కటి పాలు పోసి, దగ్గరగా వస్తున్నప్పుడు మరింత బెల్లం వేసి చక్కగా యాలకుల పొడి వేసి ఆ పాయసాన్ని, అలాగే పులిహారని, నిమ్మకాయ పులిహార కానీ దబ్బకాయ పులిహార కానీ అమ్మకి నివేదన చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కృపకి మనము పాత్రులమవుతాం. ప్రసాదము అనేసరికి ఇదే పెట్టాలని లేదండోయ్, ఇది పెడితే ఆ తల్లి ప్రీతి చెందుతుంది. ఎన్నో రకాలైనటువంటి షడ్రసోపేతమైనటువంటి ప్రసాదాలు ఉన్నాయి. నవరాత్రుల్లో ఎవరికి తోచింది, ఎవరికి శక్తి కొలది వాళ్ళు అలా అమ్మకి నివేదన చేసి తల్లి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి మనందరం కూడా పాత్రులమవుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.